ప్రజల అభ్యున్నతికి పాటుపడే ప్రజాసేవకుడు, వేదావతి భగీరథుడు, మన వీరభద్రుడు. ఆలూరు ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బి వీరభద్ర గౌడ్ ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండలంలో అల్లరిదిన్నె, కప్పట్రాళ్ల, జిల్లెడబుడగల, పల్లెదొడ్డి, వెంకటాపురం, తలమారి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆలూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బి వీరభద్ర గౌడ్ గ్రామ ప్రజలు వీరభద్ర గౌడ్కి ఘనంగా స్వాగతం పలికారు. గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ప్రచారంలో ప్రియతమ నాయకుడికి జనం నీరాజనం పలికారు. టీడీపీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాల గురించి వివరించారు. వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమని తెలిపారు. వీరభద్ర గౌడ్ నన్ను గెలిపించండి, అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తా, సైకిల్ గుర్తుకి ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించండి అని కోరారు. ఈ కార్యక్రమంలో దేవనకొండ మండల కన్వీనర్ విజయ్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కప్పట్రాళ్ల బొజ్జమ్మ, రామచంద్ర నాయుడు, ఎంపీటీసీ మల్లికార్జున, దేవనకొండ ఇన్ఛార్జ్ వెంకలదొడ్డి మల్లికార్జునరెడ్డి, ఆయా గ్రామాల టీడీపీ సీనియర్ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సార్వత్రిక ఎన్నికల భాగంగా మనం కప్పట్రాళ్ల గ్రామం రావడం జరిగింది. మరి ఈరోజు మీరు స్వాగతాన్ని ఎంతో ఆనందంగా ఆదరించి మమ్మల్ని స్వాగతించినందుకు గాను ప్రత్యేకంగా నా శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నా. సోదర సోదరీమణులారా, పెద్దలారా, పిన్నలారా, వేదిక మీద ఉన్న నాయకులారా, ఒక్కటి ఆలోచించాలి మేము. ప్రతిసారి ఎన్నికలు వస్తాయి, మాయ మాటలు చెప్తారు, పని చేసుకుంటారు, అయినాక 5 ఏళ్ళు తిరిగి చూడరు. ఇది వైఎస్ఆర్సీపీ అజెండా, తెలుగుదేశం అజెండా.
ఓడిపోయినా కూడా నేను 2014 నుంచి 19 వరకు పనిచేశా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి సహాయంతో హంద్రీనీవా నుంచి పందికొండ రిజర్వాయర్కి నీళ్లు తెప్పించి అక్కడ నుంచి 46,000 ఎకరాల నీళ్లు ఇవ్వాలని ఒక ప్రణాళిక వేశాం. ఆ రెండేళ్లలో దాదాపు 20,000 ఎకరాలకి నీళ్లు ఇచ్చేంత మెయిన్ కెనాల్ తీసాం. ఎలక్షన్ కోడ్ వల్ల మా పని అక్కడికి ఆగిపోయింది. దురదృష్టం వశాత్తు మనది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న కర్మము మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడింది. నేను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మెయిన్ కెనాలన్నీ తీసినాక దాదాపు 50 కోట్ల పని అయిపోయింది కదా. కేవలం పిల్ల కాలువ తీసేకి 20 కోట్లు కావాలి, అది కూడా రిజర్వ్ ఫండ్ అక్కడ ఉంది. మనం ఎందుకు తీయలేదు వీళ్ళు? అంటే రైతులు బాగుపడేది ఇష్టం లేదా? రైతులు ఆర్థికంగా బలపడేది ఇష్టం లేదా? కత్తి వదిలి కలం పెట్టే ఇష్టం లేదా? ఎందుకు అని ఒకసారి మనలో మనం ప్రశ్నించుకోవాలి. ఈ చవిటి దద్దమ్మ, ఈ సన్యాసి ప్రభుత్వం మనకు వద్దు అని ఒకసారి నిర్ణయం కాండి. ఎందుకంటే ఈ రోజు ఆ 26,000 ఎకరాలకి నీళ్ళు ఇచ్చి చెరువులు నింపింటే తాగునీటి సమస్య లేదు. అదేవిధంగా ఆర్థికంగా బలపడే వాళ్ళం మనం, వలస వెళ్ళే పని లేదు. ఫ్రాక్షన్ కార్యక్రమాలు ఎక్కడ ఇంకా ఆగిపోయినాయి. గతంలో ఎస్పీ రవికృష్ణ గారు మీ గ్రామం దత్తత తీసుకుని ఎలా పనిచేశారో ఒక్కసారి ఆలోచించండి. ఆయనకి ఏం బాధ్యత? ఎక్కడో ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు, అయినా కూడా దాని మీద దృష్టి పెట్టాడంటే ఫ్రాక్షన్ అనేది మనకు వద్దు, ఫ్రాక్షన్ వద్దు, అభివృద్ధి వద్దు, ఇది మనం ముందుకు పోవాలి.
రోజు వచ్చి దొరలు లేదు, దొరవాళ్ళు నేను ఓడించినా, నేను ఓడించినా అంటే ఏ రకంగా ఓడించినాడు? ఏ రకంగా అధికార పార్టీ ముందు పెట్టుకొని రిగ్గింగ్ చేసుకొని డిపార్ట్మెంట్ ముందు పెట్టుకొని గెలవడం ఒక మొగతనమా? రిగ్గింగ్ చేసుకోవడం పబ్లిక్గా ప్రజలు ఎన్నుకోబడితేనే మనం గెలిచినట్లు లెక్క. రిగ్గింగ్ చేసుకొని గెలవడం కాదు, పబ్లిక్ జనం వేయాలి ఓటు, అప్పుడే మనం గెలిచినట్లు. అందరికీ నా నమస్కారాలు. నాకు కొద్దిగా జలుబు చేసింది, గొంతు బాగలేదు. కొద్దిగా వచ్చేసినటువంటి మన కూటమి అభ్యర్థి వీరభద్రగౌడన్న గారికి, వెంకప్పన్న గారికి, ఇక్కడ సర్పంచ్ శర్మనాయుడు గారికి, మల్లికార్జున గారికి, రామచంద్ర నాయుడు గారికి, హనుమంతరావు చౌదరి గారికి, మండలి కన్వీనర్ విజయ్ గారికి అందరు కూడా నా నమస్కారాలు. జేమ్స్.
అంటున్నారు. ఇది పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. మరి ఇలాంటివి మనకు అవసరమా? ఎవరైతే మన గ్రామాలు అభివృద్ధి చేస్తారో కింద స్థాయి నుంచి, ఎవరైతే మమ్మల్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ఆదుకుంటారో వాళ్ళు కావాలి. ఈరోజు దాదాపు ఎస్సీలకి 6,000 కేసులు పెట్టారు, 600 మందిని శిక్షించారు, ఇద్దరిని చంపి ఇంటికి పంపించారు. ఒక డాక్టర్ మాస్క్ అడిగితే కొట్టి బజార్లో చంపారు, ఇంకొక ఆయన చంపి పార్సల్ కారులో డెలివరీ ఇచ్చారు. మరి ఇది అవసరమా మనకు? ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అవ్వ నెత్తి మీద ముద్దు పెట్టి ముద్దు పెడితే మనం గుడ్లే గుద్దేసాం ఫ్యాన్కి. వాళ్ళు గెలిచేశారు. గెలిచినాక మమ్మల్ని బాధుడే బాధుడు. ఇదంతా మనకు అవసరమా? కనుక ప్రజలారా బాగా ఆలోచించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన ఈ 5 ఏళ్ళలో దాదాపు 20 ఏళ్ళు వెనక్కి నెట్టిపడింది ఆంధ్రప్రదేశ్. స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తానని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేశాడు. నేను ఈ మాట మాట ఇచ్చిన మాట తప్పను, మడమ తప్పను, మాట తప్పితే నేను ఓటు అడగను అని చెప్పిన వానగాడు జగన్మోహన్ రెడ్డి.
రీసౌండ్ రావాలి మనకి రిజల్ట్స్లో.
శభాష్.